అందరికీ నమస్కారం. నా పేరు రమా భాస్కర్ దేవరకొండ. మహారాష్ట్రకు చెందిన 21 ఏళ్ల కాజల్ చౌహాన్ అనే చిన్నారి ఈ ఏడాది 753 ర్యాంకుతో ఐపీఎస్లో స్థానాన్ని సంపాదించుకుంది. ఈమె మహారాష్ట్రకు చెందిన ఒక సామాన్య చిన్న దుకాణదారుడి కూతురు. ఆ దుకాణం కూడా కరోనా టైంలో బంద్ అయిపోయింది. అన్ని కష్టాల్లోనూ కష్టాల్ని జయించి 753 ర్యాంక్తో ఐపీఎస్ని సాధించింది. ఈమె భారతదేశంలో మొట్టమొదటి అతి చిన్న వయసు కలిగిన ఐపీఎస్ అధికారినిగా గుర్తింపు పొందుతోంది. ఈమె ఎందరో యువతలకు ఆదర్శవంతం కావాలని, పట్టుదలుంటే ఏదైనా సాధించవచ్చని, పట్టుదలుంటే మీకున్న పేదరికం అడ్డురాదని, మీ తల్లిదండ్రుల ఇన్కమ్ సంబంధం లేదని, మీ తల్లిదండ్రుల హోదాకు సంబంధం లేదని, మీకు పట్టుదలుంటే ఏదైనా సాధిస్తారని ఈ కాజల్ చౌహాన్ అనే యువతి ప్రూవ్ చేసింది. ఆమెకి అభినందనలు తెలుపుదాం. ప్రజలారా, నా ఈ చిన్న వీడియో నచ్చితే నన్ను ఫాలో చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. Congratulations once again, Kajal Chauhan. We are proud of you.